అది బేనాట అత్కన, మన రాష్ట్రం బేనాట అత్కన, బే రాష్ట్రం అత్కన, మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, భారతదేశమా, మరి బే దేశం అత్కన మనడందరడ ఆ దేవుని పిల్లకి నీరడ. మనడందరడ ఆ దేవునికే పుడతాడ మనడ. పుడత మనడ భూమితి పొర్రొ బతకన్నాడ. బెక్క మనకి బతకడానికి ఆ అనుకూలంగా మంతో అగ్గంజి మనడ బతకన్నాడ. బెక్క మత్కన, బే దేశత మత్కన, బే రాష్ట్రత మత్కన, గాలి దేవుడు అగ్గ మన కోసం సిద్ధం తుంగ్తో. మన పీల్చడానికి, మన బతకడానికి ఆక్సిజన్ ఇందని గాలితిని దేవుడు ఈ ప్రకృతితే వాట్తో. అలాగే మన తినడానికి దేవుడు భూమికి పండిసని గుణమిత్తో. మనడ ఒక గింజ ఓసి భూమితే వాటితాడ. ఆ భూమితే గింజ మొడతవలింజరే దానికి బేనం కెత్తో? దానికి మొడదీసని గుణతిని భూమితికి దేవుడు ఇత్తో. బారిత్కు మనడు తుంగ్తదయ్యో ఈ భూమి, ఈ ఆకాశం మనడు తుంగ్తదయ్యో. భూమి ఆకాశం దేవుడు తుంగ్తో. ఈ భూమి ఆకాశతే మనడు బతకన్నాడా. ఈ భూమితి పొర్రొ మనకు వెలుతురు కావాలిత్కు సూర్యుడు మందవాలే. బే ప్రభుత్వక, బే సర్కారక వాటిల్లే, దేవుడు వాట్తో. అది చక్కటి వెలుగీసేదే. ఆలకే చీకటి వాతే, అది కనపడతకుండా దెమ్మెర్తస్కు మనకి చీకటి వాతే, బారిత్కు మనడు మంచిగా ఉంజవాలింజి. ఆల తినడానికి జంతువుకు, పక్షికి, ఈ పిట్టే, ఇవన్నీ దేవుడు తుంగ్తో. ఇవన్నీ సర్కారుకు, ప్రభుత్వంకి ఇత్తవయ్యో. లోపల మందనే ఆ అనలోరు ఈదిల్లోరు, బయట మందనే పోలీసులకి ఈదిల్లోరు. ఓరు మనుషులకే, ఓరు ఉద్యోగం ఓరు తుంగనోరు, తప్పు తుంగ్తుకు విడిసోరు. మరి భూమితి పొర్రొ మనడ మందని మనడే తప్పు తుంగ్తుకు బొక్కత వాటి పోలీసులకు తననస్కే, తప్పు తుంగ్తుకు నాటిన పెద్ద బాబురావు అన్నలు మిమ్మల్ని తననస్కే. భూమితి పొర్రొ మనం అందరి, మనం అందరం బేదో ఒక రోజు తప్పు తుంగి భూమితి పొర్రొ బతుకుతుకు దేవుడు కూడా విడిచిపెట్టో. దేవుడు కోపం మన పొర్రొ వాదకూడదు. మీకు తెలుసో ఇల్లో, ఈ మూడు రోజుకి క్రితమే అనిటి మయన్మార్ దేశతే పెద్ద భూకంపం వత్తే, ఆ థాయిలాండ్ దేశతే పెద్ద భూకంపం వత్తే, వార్తకిన మీరు ఊడి మంతిరి. హగ్గ ఓరు బతుకు బేల మిందిత్కు పెద్ద పెద్ద బిల్డింగ్ అంత తొత్తోరు, అవన్నీ కూలి దాని లోపల ఇరికి డొల్లన్నోరు ఓరు. ఇంకా మనడే మంచిగా, మనకి భూకంపం వత్తనుకో, ఈ పెంకుటిల్లు పారి బయటికి మురి వాతాడ హాయిగా అమ్మాయి ఇందరు మాతాడు. ఓరు బతుకంతా చిందరవందరం. బెచ్చ సంపాదిస్తదయ్యో ఇగ్గ బేల బతకనదిత్తది ముఖ్యం. కనుక మీరిగ అడవితే సుఖంగా బాబురావు అన్నతోడు నన్ను తిరిగినస్కే తలుపుతనకి బేల మిందిత్కు సంతోషం మిందన్న. ఒక పది నిమిషం మీలాంటి వారు పెట్టిన పావు గంట వాసి తిరిగితే కానీ హాయిగా కేంజొచ్చు. కానీ మాయగా మాత్రం బేరడ వాసి తిరిగిత్కు ఓరు ఓరుకున్నారు, ఈరు ఊరుకున్నారు ఇందరు కెత్తో. ఎవడు చక్కటి వాతావరణం దేవుడు మనకి ఇత్తో. ఆ దేవుడికి మనడ కృతజ్ఞత కలిగి మందవాలే. అత్కు మాకు ఎత్తని విషయం బాతిత్కు ఆ దేవుడు మా ప్రేమ ఓని ప్రేమతిని మా ధర తోపిస్తున్నాం. ఇంజే మమ్మీ వాదనస్కి ఓరో ఎన్నాళ్ళు నిజమే మంచి ప్రశ్న తలుపుతాం. ఇంజే మరి దేవుడు మినో ఇంజనీర్ కదా, మీరు మమ్మ ఎలా నమ్మవాలి? తార్సు నేను ఖచ్చితంగా కొనండి అంతాను కదా, మరి దేవుడు బతికిస్తున్నా ఇతుకు నీకు తెలియని విషయం బాధితుకు నేను బతికిస్తున్నది కూడా దేవుడే. బేల కెత్తవాలే మనకు అర్థం అవ్వాలి, మన అర్థం తుంగను మనసు మందవాలే. తార్సు ఖచ్చితకు ఇంజే బాబురావు నన్ను మాయడిగా నర్సు అనా కోడలు కోడలు నర్సు మత్తు ఈసేది కదా ఇంజక్షన్. తార్సు కస్తుకు తార్సు వల్లనే మా డొల్లి అతుకున్న మందనాకి నీకు ఇంజక్షన్ ఇసేంది. ఇంజక్షన్ వల్లనే బతకనే లేదా గవర్నమెంట్ సర్కారు హాస్పిటల్ పోలీసు వస్తుంది. అగ్గ డాక్టర్ నీకు వైద్యం చూదను. ఈ వైద్యము డాక్టరు ఈ మక్కు బెగ్గా నుంచి తత్వం. ఈ ప్రకృతితే ఈ భూమితో మందని ఎట్టుకుని వేరుకుని నుండి దాని తొక్కల నుండి రకరకాకు ఈ మక్కు తయారు తుంగి హాస్పిటల్ వాడుతాం. ఇంకా నాన్న తలపనాను అది సూది వాడుకునేమో బతకనేను కదా. ఇంకా అన్నారు ప్రశ్న తలపనాను, ఆ సూది వాడుకుని బతకనేను కదా. ఆ సూది మందు ఈ ప్రకృతితో దేవుడు వాటుకుని మా బెగానిస్తే అయితిని డోకితే అయితేనే మండుతో డోకితే అయితేనే మన వల్ల అయ్యనానా దేవుడు ఈ ప్రకృతితే అన్ని వాడుతో తచ్చి తిందుడే నీ పని. అయ్యే వాళ్ళు దోడ కుసిరి అన్ని ఆ అట్టి వాడుతుకు తిందనే ఇంచే నీకు పంట బెగా నుంచి వాసింది కష్టపడి పంట తత్తవాలి లోన్ తత్తవాలి దోడ తినవాలి కుసిరి దోడ అట్టవాలి. ఆ దోడ అట్టి తిన్న కూడా వరకు నిమ్మ బెలంటోని.